Google పేలో కేవలం క్యూఆర్ స్కాన్ మాత్రమే అని అనుకుంటున్నారా? తప్పు.
చెప్పు.
ఎందుకంటే మనకు తెలియని సెవెన్ హిడెన్ ఫీచర్స్ మీ సమయాన్ని, డబ్బుని సేవ్ చేసే సీక్రెట్ టూల్స్ అని చెప్పొచ్చు. Number one, split bill option అని చెప్తాము. సో మీరు ఫ్రెండ్స్తో బిల్ పంచుకోవడం ఇక జీరో టెన్షన్ అని కూడా చెప్పొచ్చు. సెకండ్ వన్ వచ్చేసి బయోమెట్రిక్ లాక్. ఏదైతే బయోమెట్రిక్ లాక్ ఉందో పాస్వర్డ్ మర్చిపోతే కానీ హ్యాకర్స్ భయం అనేది ఉండదు అండ్ ఫింగర్ ప్రింట్ అన్లాక్ చేస్తుందని చెప్పొచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ కూడా మనం ఇక్కడ నుంచే చేసుకోవచ్చు. ఎందుకంటే వేరే యాప్ అవసరం లేదు, డైరెక్ట్గా గూగుల్ పేలోనే మనకు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి online recharge and bill payments అన్ని కూడా మనం చేసుకోవచ్చు. Mobile, D T H, current bills all in one click అని చెప్పొచ్చు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి travel bookings, train, flights, hotels tickets కూడా డైరెక్ట్గా గూగుల్ పే నుంచి చేసుకోవచ్చు. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి నియర్ బై స్టోర్స్ ఏవైతే ఉన్నాయో మీ దగ్గరలో ఉన్న ఏ దుకాణం అయినా సరే గూగుల్ పే తీసుకుంటుందా లేదా కూడా ఇక్కడ నుంచి కనిపెట్టవచ్చు. అండ్ సెవెంత్ వన్ వచ్చేసి ప్రమోషన్స్ అండ్ క్యాష్ బ్యాక్స్ కూడా మీకు ప్రతి ట్రాన్సాక్షన్ మీద hide and cash back offers కూడా ఉంటుంది. గూగుల్ పే అనేది కేవలం ఒక పేమెంట్ యాప్ మాత్రమే కాదు, ఇది మీకు స్మార్ట్ మనీ మేనేజర్ అని కూడా చెప్పొచ్చు. సో ఇలాంటి బిజినెస్ అండ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow Learn to Earn Telugu business channel. Thank you so much.